రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ వర్మ యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహ స్వామి వారిని దర్శించుకున్నారు మంగళవారం ఉదయం యాదాద్రి ఆలయానికి చేరుకున్న గవర్నర్కు అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు అనంతరం దర్శన ఏర్పాట్లు చేశారు ఈ సందర్భంగా గవర్నర్ జిష్ణుదేవ వర్మ నారసింహుడికి ప్రత్యేక పూజలు చేశారు తర్వాత గవర్నర్కు ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనం అందించగా అధికారులు స్వామివారి శేషవస్త్రాలు తీర్థప్రసాదాలను అందజేశారు ఎక్స్పీరియన్స్ దర్శన్ ఇన్ దిస్ టెంపుల్స్ విత్ ఆల్ ది ట్రెడిషన్ సో వెరీ దిస్ టెంపుల్ there's you no know, experience in my lifetime experience and i will come back here again and may god bless you all bless all of you and bless all of Telangana. keep the people happy <laughs>